నడుచుకుంటే ఇంటికి వెళ్ళాలి బాయ్ బైక్ యూ ఇవాళ నా పుట్టిన బ్లెస్ మీ థ్యాంక్ యూ ఇవాళ డెలివరీ గుడ్ నా పుట్టిన బాబాయ్ హ్యాపీ బర్త్ డే టు యు హ్యాపీ బర్త్ డే టు యు హ్యాపీ బర్త్ డే అయితే ఎంజాయ్ చేస్తావే ఏని ఉంది తీసుకొచ్చి ని మళ్ళో దండయించుకుంటావా ఎడి కాఫీ పడరా పో సచిన్ అవుట్ నువ్వెందుకు బాధపడాలి నీ బర్త్డే పట్టించుకోకపోవటం వాళ్ళ కర్మ నువ్వెంత ఆహా అసలు ఈ ప్రపంచంలో ఇంతమంది ఉన్నా కూడా ఈ మాత్రం వర్షాలు పడుతున్నాయంటే కారణం శ్రావణి అనే బంగారు ఇంత బంగారు తల్లి పుట్టినరోజు ఏంటి గోలా

هادي <applause> تعالي <applause>

बी रीजनेबल यार संध्या श्रावणी हाँ। शालनी संध्या जवाब तो देना ही पड़ेगा कंफ्यूज तो बिग बी चला डिफिकल्ट डिसीजन आप चाहे तो अपने लाइफलाइन इस्तेमाल कर सकते हैं ना बेशक किसी दोस्त को फोन करके पूछ लीजिए అయ్యో మేము ఉన్నాం కదా మీకెంత శ్రమ ఇలా ఇవ్వండి నేను కూడా ఉన్నాను కదా తాత టేక్ ఇట్ ఈజీ నా భార్యకు మాస్కం పెడుతుంటే నాకు శ్రమ ఎలా అవుతుందిరా అయినా నేను శ్రమ పడకుండా ఉండాలంటే నువ్వు ఇవ్వాల్సింది సలహా కాదు వాడాలని అంతే కదండి కరెక్ట్ అది చెప్దామని వచ్చాను అంటే చూసేసుకున్నారా ఒక్కరిని కాదు ముగ్గురిని ఇక్కడ ఇది పవిత్రమైన డాక్టర్ ఆ ముగ్గురు అమ్మాయి నాకు మంచి ఫ్రెండ్స్ ఇన్ ఫ్యాక్ట్ నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం కానీ ఏ అమ్మాయిని ఫైనల్ చేయాలని కొంచెం కన్ఫ్యూషన్ ఉంది దాట్స్ ఆల్ ఓహో అదికే వచ్చాం అన్నమాట ఐ మిస్ యు ఓల్డ్ మ్యాన్ క్యూటీ అందుకే వచ్చాను సరే కూర్చో ఒరేయ్ అర్జున్ నేను ఒకటి చెప్పరా ఓకే పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఒకటే సరిపోదురా ప్రేమ కూడా ఉండాలి ఇష్టం మనుషుల్ని దగ్గర చేస్తే ప్రేమ మనసుల్ని దగ్గర చేస్తుంది ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండాలంటే వాళ్ళ మనసులు కలవడం చాలా ముఖ్యం ప్రేమ లవ్ ఓకే రే రే నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైందా నిజాయితీ లేని ప్రయత్నం ఎప్పుడూ ఫలించదురా నో ప్రాబ్లం ఇట్స్ వెరీ సింపుల్ బట్ ఆల్సో వెరీ కన్ఫ్యూజింగ్ బాయ్ పోతే వస్తారా వెళ్తున్నాను మంచిదే అబ్బాయి గారు చాలా ఫాస్ట్ అండి ఈసారి తప్పకుండా కోడలు తీసేస్తారండి ఆ అసలు ప్రేమ అంటే ఏంట్రా అది కూడా తెలీదా వెరీ సింపుల్ రా ప్రేమ అంటే సెక్స్ చెక్ ఇట్స్ ఫ్యాక్ డ్యోట్ ఏ అమ్మాయన నేను నిజంగా ప్రేమిస్తే తన సర్వస్వానికి దారపోయేత్తది అదే రా నిజమైన ప్రేమ అంటే చెత్త ఫెలో చెత్త ఫెలా పిఎన్ ఇండియన్ పిఎన్ ఇండియన్ అంటావుగా ఇప్పుడు ఇండియన్ స్టైల్ ఐడియా ఆడియో ఓ బేసిక్గా ఇండియన్స్కు స్టైల్ అంటూ ఏమీ ఏడవలేదురా డైరెక్ట్గా వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుంటారు తాడంటే పసుపు తాడు పేటంటే చెక్క పేడు అయితే కట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఫస్ట్ ముందుగా చీటీలు తీయాలి కదా టెన్షన్ పడకుండా నువ్వు కుడి చేత్తో సీటీ తీసి నీ ఇంట్లో కుడికాయలు పెట్టబోయే అమ్మాయిని సెలెక్ట్ చేసుకో అమ్మా నువ్వు చూస్తావా నన్ను చూడమంటావా చేసుకోబోయే వాళ్ళు చూసుకోవటమే సాంప్రదాయం రా ఇండియన్ సంధ్య క్యాచ్ చూసం ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ ప్రేమ వర్షం లాంటిది ఎప్పుడు తడిసిపోతామో తెలియదు ప్రేమ సునామీ లాంటిది బినామి లాంటిది కూడా ఆరిపోయే దీపానికి ఈ ఈరొస్తా వాడా అవుట్ ఇంకో సంధ్య ఇంకొకరు సంతోషంగా ఉంటే వాళ్ళని చూసుకుంటే సంతోషపడొచ్చుగా సంతోషమా వాడి మొహం చిరంజీవి పాటకు నవ్వుతున్నాడు లోపల ఏడుస్తుంటాడు ఏ ప్రేమించాడు పెళ్లి చేసుకున్నాడు ఈసరిలోకి గాయ్ వీకెన్ ప్రాబ్లెమ్ ప్రేమ పనిలేని వాళ్ళకి పెళ్లి పనికి మాలిన వాళ్ళకి బై దవే నీకెలా తెలుసు వాళ్ళది లవ్ మ్యారేజ్ అని ఆ తండ్రి చెప్పండు నాకు యా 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 లయర్ నిజంగా కౌలుడు చూడు ఏ బాస్ రోజు ఎవరైనా చెప్తారా అలాంటి అలాంటి పాపం పాపం చేస్తే చేస్తే బండి అక్కడే ఆగిపోతుంది సంధ్య ఈ కార్ లాంటి సిల్లి మిస్టేక్స్ చాలా కామన్ కానీ నీతో ఒక మాట చెప్పాలి సంధ్య

ఒకరోజు నువ్వు లవ్ లో పడతావు చెప్తాను ప్రపంచంలో ప్రతి ఒక్కరికి నీతో సహా ఎవరో ఒకరితో రాసిపెట్టి ఉంటుంది అతను కలిసినప్పుడు నేను చెప్పినవన్నీ కరెక్ట్ అని నువ్వే ఒప్పుకుంటావు ఎవరో నిన్ను బాగా ఇష్టపడేవాడు నిన్ను గౌరవించేవాడు నిన్ను నవ్వించేవాడు నువ్వేడిస్తే నీ కన్నీళ్ళు తుడిచేవాడు అలా ఎవరు అందరికీ ఉంటారు నీకు తప్ప ఎందుకంటే సంధ్య నువ్వు మొండి దానివి పొగరబోతు వెరీ ఈగోయిస్టిక్ అండ్ యు నో వాట్ సంధ్య నువ్వు జీవితాంతం ఇలాగే ఒంటరిగా మిగిలిపోతావు అన్ఫిట్ ఫర్ లవ్ అన్ఫిట్ ఫర్ మ్యారేజ్ అసలు నీలాంటి అమ్మాయి ఓ సారీ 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 నాకు ఇప్పుడే అర్థమైంది అసలు నువ్వు అమ్మాయి అయితే కదా నువ్వు ఒక మగరాడువి అందుకే నీ संध्या संध्या ఏం చెప్పింది అడిగితే ఏం చెప్పండ్రా ఆ విషయం వదిలేమన్నానా నో ఐ వాంట్ టు నో ద రిజల్ట్ ఫస్ట్ సంధ్య ఏం చెప్పింది అర్జున్ వాట్స్ షి టెల్స్ తప్పకుండా తెలుసుకోవాలా ఇట్స్ డు ఆర్ డై ఓహో మ్యాన్ హ్యాండిలింగ్ చేసిందా ఆ రోజు నీతో మొక్కలు పాతించినప్పుడే నాకు తెలిసి ఏదో రోజు నిన్ను కూడా పాతేస్తుందని కాకపోతే కొంచెం లేట్ అయింది అంతే వై యు గోయింగ్ ఆర్ యు హర్ట్ లైట్ తీసుకోమచ్చా ఇట్స్ ఆల్ ఇన్ ద గేమ్ రా రే ఒకళ్ళు అయిపోతే ఏంట్రా మనకి ఇంకో ఇద్దరు ఉన్నారు ట్వింకిల్ ట్వింకిల్ లిట్లీ స్టార్ అవై వండర్ వాట్ యు ఆర్ అప్ ద బోద ఆల్ హై లైక్ ఐ హావ్ ఇన్ ద స్కై షాలిని షాలిని పప్పి ఏంట్రా షాలిని ఈ రోజు టోర్నమెంట్ కోసం స్విట్జర్లాండ్ వెళ్తుంది ఐ హావ్ టు గో టు ది ఎయిర్‌పోర్ట్ యా

అక్కడ టోర్నమెంట్ ఉంది ఫ్యాన్స్ ఉన్నారు లియాండర్ ఉంటాడు పేస్ ఐ లవ్ అండ్ లవ్స్ మీ మహిమతో విడిపోయాక నేనే తనకి ప్రపోజ్ చేశాను మేము త్వరలో పెళ్ళి కూడా చేసుకోబోతున్నాం నువ్వు మా పెళ్లికి తప్పకుండా రావాలి ఏంటి ఫేస్ అలా పెట్టా నీకు హ్యాపీగా లేదా కంగ్రాట్స్ థ్యాంక్ యూ రా నువ్వు కూడా ఏదో చెప్తానన్నా అదా నీ సన్సైన్ గురించి ఈరోజు అస్ట్రాలజీ కాలంలో చదివాను నీకు ఎల్లో కలర్ లక్కీ కాదని రాసుంటే చెప్దామని అంతే డోంట్ బి స్టూపిడ్ టెన్నిస్ బాల్ కలర్ ఎల్లో కాదా ఆస్ట్రాలజీ అంతా లూజర్స్ కోసం షాల్ని లాంటి ఛాంపియన్స్ కోసం కాదు నేను లూజరే కదా షాల్ని వాట్ మీ ఇద్దరికీ ఆల్ ది బెస్ట్ బై షాల్ని వెయిట్ టిల్ పని ఉంది బాయ్ చచ్చా లియాండర్ పేస్ టెన్నిస్ ఆడతాడని తెలుసు కానీ ఇలా నీ లవ్లో అవుతాడని మాత్రం ఇప్పుడే తెలిసిందిరా పోన్లేరా ఫీల్ అవకో ఏంటిది హార్లిక్స్ నేను తాగను ఊ అదే ఎందుకు ఇది ఖాళీ చేస్తేనే కదా ఇందులో చీటిలు దిగలం పప్పి మిగిలింది శ్రావణే కదా రా రేయ్ బయలుదేరే ముందు బెల్లం అయితే శుభ అంటారా ఐ థింక్ శ్రావణి అనుకుంటా లైఫ్ లో ఫస్ట్ టైం కరెక్ట్గా చెప్పావు హాయ్ శ్రావణి నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను ఎక్కడా ఐదు బా